స్వరాజ్ న్యూస్కి స్వాగతం హర్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో వ్యవసాయ శాఖ పోలీస్ శాఖ సభ్యత్వంగా ఫర్టిలైజర్ దుకాణాలను తనిఖీలు చేసింది ఈ ఆకస్మిక తనిఖీల్లో షాపుల్లోని ఎరువుల నిల్వలను స్టాక్ రిజిస్టర్లను పరిశీలించారు అధికారి మండల రాజ్ కుమార్ సిఐ హరికృష్ణ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నకిలీ విత్తనాలు అమ్మినట్లయితే చర్యలు తప్పవని అధిక ధరలకు ఎరువులను గాని ఇతర ఫర్టిలైజర్ మందులు గాని అమ్మినట్లయితే శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు ఎరువుల దుకాణాల యజమానులు స్టాక్ రిజిస్టర్లు విధిగా మెయింటైన్ చేయాలని సూచించారు పోలీస్ శాఖ మరియు అదేవిధంగా వ్యవసాయ సంబంధిత అధికారులతోటి కమలాపురం మండలంలోని పలు షాప్లని చెక్ చేయడం జరిగింది పెస్టిసైడ్స్ ఫర్టిలైజర్స్ సీడ్స్ సంబంధించిన డీలర్లు యాజమాన్యంలో షాప్ క్రీడ గోదాం కూడా చెక్ చేసి వాళ్ళకు సంబంధించిన స్టాక్ ట్రీడర్స్ అధికారులు అదేవిధంగా ఇన్వాయిస్ వాళ్లకు సంబంధిత కంపెనీ ఇచ్చే ప్రిన్సిపల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది ఈ సందర్భంగా తెలియజేది ఏమనగా ఎవరు కూడా ఎక్స్పైర్డ్ అయిపోయిన సీడ్ కానీ అమ్మ ప్రిస్టర్స్ కానీ అమ్మకూడదు అదేవిధంగా నకిలీ విత్తనాలు కూడా అమ్మకూడదు మాకు పోలీస్ శాఖకి సమాచారం వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం అదేవిధంగా ఎవరైతే ఈ సూరియస్ సీడ్స్ సేల్ చేస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా పీడిఎకి కూడా పెట్టే ప్రపోజల్ ఉన్నాము దయచేసి పోలీస్ శాఖకి అదేవిధంగా వ్యవసాయ శాఖకి సహకరించి నిబంధనల మేరకే యజమానులు పోలీస్ శాఖ పక్కన ఇచ్చేసి రన్ చేసుకోవాలని తెలియజేస్తూ అదేవిధంగా రైతులకు కూడా ఎవరైనా ఊర్లల్లో రాత్రిపూట గుర్తు తిరిగిన వ్యక్తులు వచ్చేసి సంచులల్లో గన్నీ బ్యాగ్స్లలో సీజ్డ్ కాకుండా కుళ్ళగా అమ్ముతూ ఉంటారు అలాంటి వారిని ఎవరైనా గుర్తించినట్లయితే పోలీస్ శాఖలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి డైల్ హండ్రెడ్ చేసి పోలీస్ శాఖకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కోరుతున్నాము నకిలీ విత్తనాలు ఎవరైతే అమ్ముతారో వాళ్ళ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీస్ శాఖ అదేవిధంగా వ్యవసాయ శాఖ సంబంధించిన టాస్క్ ఫోర్స్ కూడా దీనిపైన సీరియస్గా ఉంది కాబట్టి ఎవరు కూడా నకిలీ విత్తనాలు అమ్మేసి రైతులను ఇబ్బందులకు గురి రైతులు ఈ విధంగా సీడ్ విషయంలో ఏ విధంగా అనుమానం ఉన్నా అనుమానిత వ్యక్తులు అన్నమాట కూడా పోలీస్ శాఖకి ఇబ్బంది చేసి అటువంటి వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా